కాబట్టి ఏ మాట కూడా అంటే పన్నెండవ అధ్యాయము మొదటి వచనం మొదటి వచనం చూస్తే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపను విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి ఈ దినము మన ప్రభు బలలో ఆయన యొక్క శరీరమును సాదృశ్యమైనటువంటి రొట్టెలో, ఆయన రక్తమును సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసంలో పాలు పంపులు పొందే ముందు ప్రభు అంటున్నాడు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున. కాబట్టి మన యొక్క సాక్షి సమూహం మరి ప్రభు కొరకు ఎంతో మంది హతసాక్షులయ్యారు. ఆ యొక్క సాక్షి సమూహము మరి మేఘము వలె మనల్ని కూడా ఆవరించినందు మనం కూడా ప్రతి భారమును, కాబట్టి నీకు నాకు కూడా మనందరికీ కూడా ఎన్నో భారాలు ఉన్నాయి కదా, ఆ భారం ప్రతి భారమును అంత మాత్రం కాకుండా రెండవది సులువుగా చిక్కులు పెట్టు పాపం. కాబట్టి సులువుగా చిక్కులు పెట్టు, సులువుగా దేవుని మందిరాన్ని మనం మానివేస్తా ఉంటాం. కాబట్టి సులువుగా చిక్కులు పెట్టు పాపమును మనం ఏం చేయాలంట? విడిచిపెట్టి. ఏం విడిచిపెట్టాలి? ఆ యొక్క సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపమును మనం ఏం చేయాలంట? విడిచిపెట్టి. కాబట్టి మనం ఎప్పుడైతే సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపమురా ఇది ఇది అని మనం మన హృదయంలో మనం గ్రహించుకొని విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైనా యేసు వైపు చూడాలి. మనం ఎవరి వైపు చూడాలంట? యేసు వైపు మనం చూడాలి. యేసు వైపు చూసినప్పుడు మరి అక్కడ రాయబడినటువంటి మాటలు ఆయన ఏం చేశాడని అక్కడ రాయబడుతుందంటే, ఆయన మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తాడు. ఆయన మొదట మన ఎదుట ఏమించాడంట? ఒక పందెం ఉంచాడు, విశ్వాసం అనే పందెం. ఈ పందెం ఏంటంట? విశ్వాసం అనేటువంటి పందెంలో ఏ కోడి పందాలు కాదు కానీ, ఏ పందాలు కూడా ఎడ్ల పందాలు కాదు కానీ, విశ్వాసం అనేటువంటి పందెంలో మనం ఎలా ఉండాలంట? ఓపికతో మనం ఏం చేయాలి? పరిగెత్తాలి. ఓపిక ఆయా సమయాల్లో మనం ఓపిక కోల్పోతాం, సహనం కోల్పోతాం కదా. ఆయా సమయాల్లో మనం కోపంతో ఉంటాం కదా. అయితే మనకి ఇవన్నీ కూడా సులువుగా చెప్పు, సులువుగా చిక్కులు పెట్టు పాపాన్ని విడిచిపెట్టి మనం ఏం చేయాలంట? విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడనైనా యేసు వైపు చూడాలి. ప్రభు అయినా యేసు క్రీస్తు వైపు చూడాలి. నేను కూడా మందిరానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పేవాడు వాళ్ళని చూడేయడం కాదు, కానీ ఒక ఆయన చెప్పాడు, యేసు వైపు చూడండి గాంధీ గారు అన్నాడు.
నువ్వు పాస్టర్ గారి వైపు చూడమాక, పాస్టర్ గారి వైపు వాడి పిల్లల వైపు చూడమాక, యేసు వైపు చూసి నువ్వు పందెంలో మరి ఆ విధంగా ప్రార్థనలో కొనసాగి దేవుని మందిరానికి వెళుతూ ఉండు అని నన్ను ప్రోత్సహించాడు. కాబట్టి మనం మనుషుల వైపు, వ్యక్తుల వైపు చూస్తే మనము జారిపోతాం, పడిపోతాం. ఎందుకంటే వాళ్ళు కూడా బలహీనులే, వారు కూడా బలహీనులైనటువంటి మనుషులే. అందుకని విశ్వాసమునకు కర్త మన ప్రభు ఎవరంట? విశ్వాసానికే కర్త అనగా మూలము, మూలం, కార్నర్ స్టోన్ అన్నమాట. ఆ యొక్క మూలమైనటువంటి యేసు వైపు మనము చూడాలి. కాబట్టి మన ప్రతి పరిస్థితుల్లో, ప్రతి ఒక్క పరిస్థితుల్లో కూడా మనం ఆయన వైపు చూసినప్పుడు మనల్ని ఆయన సిగ్గుపడనీయడు. ఆయన మనకు ధైర్యాన్ని ఇస్తాడు, ఆయన మనకు జయ జీవితాన్ని ఇస్తాడు, అపజయాన్ని మనకి ఇవ్వడు. కాబట్టి నీ నా జీవితంలో విశ్వాసమునకు కర్తయు అంటున్నాడు కదా. విశ్వాసమునకు కర్త అయినటువంటి వారు ఎవరంట? అధ్యాయం చదవండి, నలభై రెండవ అధ్యాయం పది వచ్చిన హెబ్రీయులకు రాసిన పత్రిక రెండు పదిలో చూస్తే మనము అక్కడ మాట మనం చూస్తాం. రెండవ అధ్యాయము పదో వాక్యం మనం గమనించినప్పుడు అక్కడ ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును సమస్తమును కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుటకు వారి రక్షణకర్తను శ్రమల శ్రమల ద్వారా సంపూర్ణుడిగా చేయుటకు ఆయనకు తగు.
కలుగుచున్నవో
కాబట్టి నిన్ను నన్ను కూడా ఆయన కొలిమలో, శ్రమలనేటువంటి కొలిమిలో నిన్ను నన్ను కూడా పరీక్షిస్తాడు కదా. ఒక సువర్ణము, ఒక బంగారం చక్కగా మంచి రంగు రావాలంటే దాన్ని ఎంతగానో ఆ యొక్క కంసాలి ఆ యొక్క అగ్నిలో పుటమేస్తాడు. ఎంతగానో మరీ మరీ కాల్చి దాన్ని శుద్ధితో మరలా తనకి ఇష్టమైనటువంటి రూపు వచ్చే విధంగా దాన్ని మరి ఉంచుతాడు, సాగదీస్తాడు కదా. అట్టి విధంగా ప్రభువు కూడా నిన్ను నన్ను కూడా ఆయన మహిమలోనే తీసుకురాట. నిన్ను కూడా నిన్ను నన్ను కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎన్నో వచనం చదివానండి ఇప్పుడు. మరి నీ నా జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి వారుగా ఉన్నారు చూసి ఎవరి నిమిత్తము సమస్తము కూడా ఉన్నవో, పది వచనం, రెండో అధ్యాయం పది వచనంలో ఎవరి నిమిత్తం సమస్తం ఉన్నవో, ఎవరి వల్ల సమస్తము కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను ఏం చేస్తాడంట? మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణుడిగా చేయుటకు ఆయనకు తగు. కాబట్టి నిన్ను నన్ను కూడా శ్రమల ద్వారా నిన్ను నన్ను సంపూర్ణత సంపూర్ణతలోనికి తీసుకొస్తాడు. అసంపూర్ణంగా కాబట్టి సంపూర్ణం అంటారు కదా, కాబట్టి సంపూర్ణంగా కాబట్టి నిన్ను నన్ను కూడా సంపూ ఆయన యొక్క సంపూర్ణతలోనికి నిన్ను నన్ను తీసుకురా రా తీసుకుని వచ్చే నిమిత్తము ఆయన నీకు నాకు అనేకమైనటువంటి శ్రమలు అవన్నీ కూడా ఆమోదించినప్పుడు దేవుడు అన్నింటిని కూడా మరలా తొలగిస్తాడు. ఆ యోబు కూడా చూసారా ఎన్ని శ్రమలు వచ్చినాయో, అన్ని శ్రమల్లో కూడా యోబు తన యొక్క దేవుణ్ణి ఆయన దూషించినటువంటి వాడు ఎంత మాత్రం కూడా కానే కాదు. కాబట్టి నీ నా జీవితంలో యేసు వైపు చూడాలి. మన అంశం ఏంటంటే యేసు వైపు చూచు మనం ఎదుట ఉంచబడిన పందెంలో మనం ఏం చేయాలంట?
ఓపిక.
ఓపికతో పరుగులెత్తాలి. కాబట్టి యేసు వైపు చూచుచు, ఆ మాట మీరు కూడా పలకండి, యేసు వైపు చూచుచు.
యేసు వైపు చూ చూచుచు.
ఎవరి వైపు చూడమన్నాడు ప్రభు? యేసు వైపు చూడండి.
యేసు వైపు.
నా వైపు చూడొద్దు, ఇంకొకటి వైపు చూడొద్దు, కానీ వెనక్కు చూడొద్దు, ముందుకు చూడొద్దు, కానీ యేసు వైపు చూడండి. పరిస్థితుల వైపు మీరు చూడొద్దు, కానీ యేసు వైపు మరి చూసినప్పుడు ఏం జరుగుతుందంటే మన ఎదుట ఉంచబడినటువంటి పందెం ఉన్నది. మన మనకు దేవుడు ఒక పందాన్ని ఉంచాడు. మన ప్రాణం పోయే వరకు కూడా ఈ లోకంలో నీకు నాకు మరి ఒక పందెం అంటూ దేవుడు ఉంచాడు. లోకమునకు మనకు మరి నువ్వు లోకాన్ని ఎక్కువ ప్రేమిస్తావో దేవుడిని ఎక్కువ ప్రేమిస్తావో ఈ విషయమై దేవుడు నిన్ను నన్ను కూడా పరీక్షిస్తూ ఉంటాడు. లోకానికి నువ్వు ఎక్కువ ఆకర్షితులు అవుతావో లేక మరి దేవునికి మరి ఇష్టడిగా ఆకర్షితులు అవుతున్నామో లేదా అని దేవుడు నిన్ను నన్ను కూడా పరీక్షిస్తూ ఉంటాడు. అందుకనే ఆయన ఏం చేస్తున్నాడంటే ఈ మరి ఆ మన ఎదురు ఉంచబడిన పందెములో ఓపికతో మనం ఏం చేయాలంట? మన ఎదుట ఏమున్నదంట? మన ఎదుట ఉంచబడినటువంటి ఒక పందెం ఉన్నది. ఆ పందెంలో నీవు నేను కూడా ఏం చేయాలంట? అందుకని ఆరో అధ్యాయం చదవండి, ఇదే అధ్యాయం ఆరు పదిహేడు పద్దెనిమిది వచనాలు.
ఓపికతో.
ఆరో అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో ఈ మాటలు కూడా మీరు చదివి సహాయం చేయండి, నేను త్వరగా ముగిస్తాను. ఆరో అధ్యాయము
ఆరు.
ఆరో అధ్యాయంలో ఆ, చదివితే ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. పదిహేడు పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది
ఈ విధంగా దేవుడు తన సంకల్పము నిశ్చయమైన నిశ్చలమైనదని వాగ్దా
ఆరు పదిహేడు వచనంలో మనం గమనించినప్పుడు ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనపరచువలనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమై మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసిన వాగ్దానమును దృఢపరచ.
ఈ ఆ వాగ్దానమునకు వారసులైన వారిని మరి నిశ్చయముగా కనపరచవలెనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని రెండు సంగతులను మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలము ధైర్యము కలుగునట్లు ప్రమాణము దృఢపరచెను. ఈ నిస్ ఈ నిరీక్షణ నిశ్చలమును
కాబట్టి కాబట్టి ఈ నిరీక్షణ కాబట్టి ఈ నిరీక్షణ ఎలాంటిదని రాయబడుతున్నది? ఈ నిరీక్షణ కాబట్టి ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమును కాబట్టి మన ఆత్మకు కాబట్టి మన ఆత్మకు లంగరు వలె కాబట్టి నీకు నాకు కూడా దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆత్మకు ఆ యొక్క లంగరు ఎలా ఉన్నదని చూస్తే నీకు నాకు కూడా ఈ నిరీక్షణ మనము మన ఆత్మకు నిశ్చలమును స్థిరము పరిచాడు.
నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె ఉన్న ఉండును.
కాబట్టి నీవు నేను కూడా మన ఆత్మను స్థిరపరచుకోవాలి. మన ఆత్మను చంచలత్వానికి మనం పోకూడదు. కాబట్టి స్థిరమైనటువంటి మనసు కలిగి ఉండాలి, కానీ మరి ద్విమనసులు కలిగి ఉండకూడదు. కాబట్టి దేవుడు అంటున్నాడు ఆ మాటలు ఆ మాటలు కాదు, కానీ దేవుడు చెబుతున్నటువంటి మాటలు ఏంటంటే తాను అబద్ధ మాట జాలని నిశ్చలమైన రెండు సంగతులు బట్టి. కాబట్టి దేవుడు అబద్ధ మాట జాలని రెండు సంగతులను బట్టి ఏమంటున్నాడు అక్కడ మన భాగంలో తీసుకొస్తున్నటువంటి ఆ మాటలు, మన ఎదుట ఉంచబడిన నిరీక్షణ చేపట్టుటకు, మన ఎదుట ఉంచబడినటువంటి నిరీక్షణ ఉన్నది. నీవు నేను కూడా ఒకనాడు ఈ లోకం విడిచిపెడితే పరలోకంలో వెళ్తామనేటువంటి శుభప్రదమైన నిరీక్షణ ఉన్నది. కాబట్టి నిరీక్షణ లేకపోతే మనము ప్రభువుని చూడాలి. కాబట్టి నిరీక్షణ గురించి అక్కడ రాయబడినటువంటి మాటలు మన హృదయానికి మనం అన్వయించుకుని చదువుకున్నప్పుడు మనం చక్కగా అర్థమయ్యేటువంటి మాట అంటే ఈ నిరీక్షణ చేపట్టుటకు మనం ఏం చేయాలంట? మీ బైబిల్ ఏం రాయబడింది? చేపట్టుటకు శరణాగతులమైన ఉన్నది. ఇక్కడ మీ బైబిల్ ఏం రాయబడింది?
నిరీక్ష నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగర వలె నుండి తెర లోపల ప్రవేశించుచున్నది.
కాబట్టి దాని ముందు వాక్యం చదువుతున్నాను నేను. కాబట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమై మనకు బలమైన ధైర్యము కలుగును.
శరణ మనకు బలమైన ధైర్యం కలిగినట్లు ప్రమాణం చేసి
కాబట్టి మనకేం కలుగుతుందంట? ఒక ధైర్యం ఉండదు. కాబట్టి నేను కూడా పరలోక లోకం విడిచిపెడితే నేను పరలోకంలో చేరతాను అనేటువంటి ధైర్యం మన హృదయంలో నిత్యం ఉండాలి. ఒక నిశ్చలత ఉన్నప్పుడే నీ నా యొక్క భక్తి మరి చక్కగా త్రాసులో తీయబడిద్ది అనమాట. కాబట్టి నీ నా జీవితంలో మనం ఎలా జీవిస్తున్నాం మనం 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 పరీక్షించుకుని ఆ యొక్క మరి మన ఎదురించబడినటువంటి బలలో మనం యోగ్యమైన రీతిలో మరి మరి చేయవేసిన వారు ఉంటున్నాం. కాబట్టి ఈ నిరీక్షణ మన ఆత్మకి ఎలా ఉన్నదంటే నీకు నాకు కూడా నిశ్చలమును.
లంగర వలె
కాబట్టి నిశ్చలమును స్థిరమును. కాబట్టి తెర లోపల ప్రవేశించి ప్రవేశించినది నైనా లంగరు వలె ఉంది. కాబట్టి తెర లోపల ఏముంటుందంట? ఒక లంగరు ఉన్నది. కాబట్టి పడవ నడిపేటువంటి నాయకుడు కూడా లంగరతో తను పడవను చక్కగా స్థిరపరుస్తాడు. అటు ఇటు అవి కొట్టుకుపోకుండా, ఆ యొక్క అలలకు తాకిడికి అటు ఇటు మరి వెళ్ళిపోకుండా. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా నీ నా జీవితంలో ఆయన ఈ నిరీక్షణ మన ఆత్మకి ఎలా ఉన్నదంట? నిశ్చలమును స్థిరమును. మరి ఆయన మరి నీకు నాకు కూడా స్థిరమైనటువంటి భక్తిని దేవుడు అనుగ్రహించినటువంటి వాడు ఉంటున్నాడు. కాబట్టి అటు విధంగా నీవు నేను కూడా వారి వాక్యపు వెలుగులో మనం యేసు వైపు చూస్తున్నామా, ఇంక ఎవరి వైపు చూస్తున్నామో మనల్ని మనం పరిశీలించుకుని పరిశోధించుకుని మరి మనము మరి ఆ యొక్క బలలో ప్రవేశించవలసిన వారం అంటున్నాం. ఆ యొక్క హెబ్రీ పత్రికలో పన్నెండో అధ్యాయంలో ఆ మాట మరొకసారి చదువుకుని నా మాటలు నేను ముగిస్తాను. కాబట్టి మనం ఏం చేయాలంటే విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి.
దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తు పరిగెత్తుదు.
కాబట్టి ఓపికతో మనం పరిగెత్తుతున్నామా, లేక ఓపిక కోల్పోయామా, నీరసిల్లిపోయామా? విశ్వాస పందెంలో, విశ్వాస పందెం పోరాట రంగంలో మరి నీవు నేను కూడా ఓపిక కలిగి ఉందామా, ఆశ కలిగి ఉందామా, లేక ఆశ లేకున్నామా? అది మనల్ని మనం పరిశీలించుకుని, ఎవరు వచ్చి మనం పరిశీలించే అవసరం లేదు, కానీ మనల్ని మనం పరిశీలించుకుని యోగ్యమైన రీతిలో మనం చివరిగా మాట కూడా చదువుకుంటాం. పదో అధ్యాయము ముప్పై ఆరు వచ్చిన హెబ్రీయులకు రాసిన పత్రిక పది ముప్పై ఆరు చివరి మాట నేను చదువుతున్నాను. పదవ అధ్యాయము ముప్పై ఆరు వచనం.
మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై
కాబట్టి మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి కాబట్టి ఓరిమి కలిగి ఉండటకు అవసరమై.
వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఉంది.
కాబట్టి మనకు ఓరిమి కావాలి, ఓరిమి కాబట్టి వాగ్దానం పొందాలంటే నీ ఓర్పు కావాలి.
ఓరిమి అంటే ఓర్పు.
సహనము, ఓర్పు, దీర్ఘశాంతము ఇవన్నీ కూడా ఉన్నప్పుడే నీవు నేను కూడా ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాం. కానీ ఈ లోకంలో కలిగేటువంటి చిన్న చిన్నటువంటి కష్టాలు, ఉపద్రవాలు, నష్టాలు నీవు నీవు నేను కూడా మరి తట్టుకోలేకపోతే ఆ పరలోక రాజ్యంలో మనం ప్రవేశించలేం. కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి మాట, మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారు. మనం ఏం చేయాలంట? దేవుని చిత్తాన్ని మొదటిగా మనం నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తం. కాబట్టి ఆ యొక్క వాగ్దానము పొందాలంటే నీకు నాకు కూడా ఏం కావాలంట? ఓరిమి కలిగి ఉండటం మనము మనకు అవసరమే అవసరమైనది అన్నాడు అన్నమాట. కాబట్టి నీవు నేను కూడా ఆ యొక్క ఓరిమి మరి కలిగి ఉన్నట్టుకు అవసరమై ఉన్నదని మరి ప్రభు తెలియజేస్తున్నాడు. కాబట్టి నీవు నేను కూడా ఎంత ఓర్పుగా ఉన్నాము, ఎంత సహనంగా ఉన్నాము. కాబట్టి ఎప్పుడు వచ్చింది పరలోక రాజ్యం, ఎప్పుడు దేవుడు వస్తాడని కాకుండా దేవుడు వచ్చే వరకు కూడా మనం ఓపిక పట్టాలి కదా. ఎప్పుడు తెల్లారుద్ది, ఎప్పుడు పొద్దుగుకిద్ది కాదు. దేవుడు ఆ సమయం వచ్చినప్పుడే తెల్లారుద్ది, ఆ సమయం వచ్చినప్పుడే ప్రొద్దుగుద్ది. అదేవిధంగా నీవు నేను కూడా దేవుని యొక్క రా మరి ఆ పరలోక రాజ్యం కొరకు నీవు నేను కూడా సిద్ధంగా ఉండాలని దేవుడు నిన్ను నన్ను కూడా హెచ్చరిక చేస్తున్నాడు. ఈ హెచ్చరిక కొరకు మనం నీవు నేను కూడా ఏం చేయాలంట? యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెంలో మనం ఏం చేయాలంట?
ఓపిక.
ఓపికతో మనం పరిగెత్తాలి. కాబట్టి ఓపికతో మనం పరిగెత్తుతున్నామా, లేక ఓపిక నశించిపోయి వారు నీరసిల్లిపోయామా, ఇంకా పరిగెత్తలేములే, ఎన్నో సంవత్సరాల నుంచి నేను ప్రార్థనకి వెళ్తున్నాను, ఇంక వెళ్ళలేనే అనుకుంటున్నావేమో. కాబట్టి నీవు నేను కూడా మరి ఆయన అంతం వరకు కూడా మరి ఏమన్నాడు?
అంతం వరకు సహించిన వాడే జీవ కిరీటము.
అత అంతం వరకు సహించిన వాడే జీవ కిరీటం పొందుతాడు. కాబట్టి అంతం వరకు కూడా చివరి వరకు కూడా ఉంటేనే ఆటలో వాడు జయం పొందుతాడు. కానీ చివరి వరకు లేకుండా మధ్య వరకు వరకు కూడా నమ్మకం ఉండి జారిపోయాడు అనుకో, వాడు ఏమాత్రం కూడా కిరీటాన్ని బహుమతినివ్వరు. కాబట్టి చివరి వరకు కూడా పోరాడిన వారి వారికే ఈ లోకంలో మరి మంచి పథకం ఇస్తారు. దాంతో వాడు చక్కగా మంచిగా అందరికి కూడా దేశానికి పనికొచ్చేటువంటి వాడు ఉంటాడు. ఇప్పుడు నీ నా జీవితంలో నీవు నేను కూడా ప్రభువుకి నమ్మకస్తులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటు విధంగా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం పరిశీలించుకుని పరీక్షించుకుని యోగ్యమైన రీతిలో ఆయన యొక్క శరీరం సాదృశ్యమైన రొట్టెలో, ఆయన యొక్క రక్తము సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసపు పాత్రలో మనం యోగ్యమైన రీతిలో చేవేస్తాం.